హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? డైమండ్స్ భూమిలోనే ఏర్పడతాయని అనుకుంటున్నారా? కానీ ఒక మనిషి చనిపోయిన తర్వాత అతని శరీరమే డైమండ్గా మారిపోతే? వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదా? కానీ ఇదే నిజం. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత అతని శరీరం నుంచి మనం డైమండ్స్ తయారు చేయొచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన శరీరంలో 18% Carbon ఉంటుంది. మనం అంత్యక్రియలు చేసిన తర్వాత మిగిలిన భస్మం నుంచి కార్బన్ను వేరు చేస్తారు. ఈ ప్రక్రియనే కార్బన్ ఎక్స్ట్రాక్షన్ అని పిలుస్తారు. తర్వాత గ్రాఫిటైజేషన్ అనే ప్రాసెస్ ఉపయోగించి ఈ కార్బన్ను 2500 డిగ్రీ సెల్సియస్ వేడిలో గ్రాఫైట్గా మారుస్తారు. తరువాత high pressure and high temperature ప్రాసెస్ను ఉపయోగిస్తారు. ఈ ప్రాసెస్లో డైమండ్ ఏర్పడడానికి భూమిలో ఉండే సహజ పరిస్థితులను తిరిగి మళ్ళీ ల్యాబ్లో క్రియేట్ చేయడం. ఇందులో 1.5 మిలియన్ పిఎస్ఐ ఒత్తిడి మరియు 1500 డిగ్రీ సెల్సియస్ వేడి ద్వారా గ్రాఫైట్ను డైమండ్గా మార్చేస్తారు. తరువాత కటింగ్ అండ్ పాలిషింగ్. ఈ ప్రాసెస్లో ఇలా ఏర్పడిన రా డైమండ్ను ఆకర్షణీయంగా కట్ చేసి మెరుగుపరుస్తారు. ఇటీవల కొన్ని కంపెనీలు యాసెస్ టు డైమండ్స్ టెక్నాలజీ ద్వారా మెమోరియల్ డైమండ్స్ను తయారు చేస్తున్నాయి. భూమిలో డైమండ్ మిలియన్స్ ఆఫ్ ఇయర్స్లో ఏర్పడ్డాయి. కానీ ల్యాబ్లో తయారు చేసే డైమండ్స్ కొన్ని వారాల్లోనే తయారవుతున్నాయి. That's all for today friends. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.